ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న తిరంగా యాత్రలో భాగంగా మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో నిర్వహించే యాత్రను విజయవంతం చేసేందుకు జిల్లా నలుమూలల నుండి వేలాది మంది తరలిరావాలని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జిల్లిపాచారి కోరారు. జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పాకిస్తాన్ టెర్రరిస్టులపైన భారత సైనికులు జరిపిన సింధూర్ విజయవంతం కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ భారత జవాన్లకు సంఘీభావంగా అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ నిర్వహించే ర్యాలీకి కులమతాలకు, రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా జాతీయ జెండాలను చేతపట్టి తరలిరావాలని ఆయన కోరారు.
భారతీయ జనతా పార్టీ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ పైన విజయవంతమైన యుద్ధం చేసి తాత్కాలికంగా తెరపడ్డ ఆపరేషన్ విజయవంతం ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా ఆ దాంట్లో పాల్గొన్న భారత సైనికులకు మద్దతుగా సంఘీభావంగా, అదేవిధంగా ఆ సంఘటనలో పాల్గొని అసూలు బాసిన అమరులైన సైనికులకి శ్రద్ధాంజ శ్రద్ధాంజలి ఘటిస్తూ రేపు నాలుగు గంటలకు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా తిరంగా యాత్ర నిర్వహించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నది. దాంట్లో భాగంగానే నాగర్ కర్నూలులో రేపు ఈ తిరంగా యాత్ర జరుగుతుంది. తిరంగా యాత్ర పార్టీలకు అతీతంగా ఎవరికి ఏ కులము మతము అని సంబంధం లేకుండా అన్ని వర్గాలు పాల్గొనేటట్టు ఈ కార్యక్రమానికి పిలిపివ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మాజీ సైనికులను కూడా భాగస్వామ్యం చేస్తున్నాం. మాజీ సైనికులకి సన్మానం ఉంటుంది. అదేవిధంగా అన్ని వర్గాల ప్రజల్ని తిరంగా యాత్రలో పాల్గొనేటట్టు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఒక పెద్ద ఎత్తున రేపు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. జిల్లా కేంద్రంలో ఉన్న ఉన్న వాళ్ళే కాకుండా జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ తిరంగా యాత్రను విజయవంతం చేయాలని చెప్పి అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. హై స్కూల్ నుంచి ప్రారంభమవుతుంది. ఉదయం నా సాయంత్రం నాలుగు గంటలకు బస్ స్టాండ్ దగ్గర ముగుస్తుంది తిరిగి వచ్చిన తర్వాత. సో ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని మన భారతదేశ సైనికులకి స్ఫూర్తినిచ్చే విధంగా ఖచ్చితంగా వారికి సంఘీభావంగా ఈ యాత్రలో పెద్ద ఎత్తున పాల్గొనాలి. ఎవరు కూడా పార్టీల జెండాలు కానీ పార్టీల కండువాలు కానీ ప్రదర్శించకుండా కేవలం జాతీయ జెండాలను మాత్రమే మనం చేతబూని ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్తా ఉన్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, భారతదేశంలో మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు అధికారం చేపట్టిన తర్వాత ఈట్ కా జవాబ్ పత్తర్ సే దేంగే అనే విధంగా మొన్న పహల్గాం పహల్గాంలో జరిగిన టెర్రరిస్టు దాడి తదనంతర పరిణామాలు భారతదేశం మొత్తం నివ్వెరపోయి చూసే విధంగా జరిగిన ఆ సంఘటన దిగ్భ్రాంతికరం. దానికి జవాబుదారిగా జవాబుగా మన అకుంఠిత దీక్షతో నరేంద్ర మోడీ గారు చేసిన ఒక మొక్కవోని ధైర్యంతో చేసిన ఒక కార్యం.
भारत माता की भारत माता की।
జై జై సూపర్.